డిఎం చాతగాని డిఎం వెంటనే సస్పెండ్ చేయాలి, సస్పెండ్ చేయాలి. డిఎం.
గవర్నమెంట్
చెప్పేది ప్రతి ఒక్క
అప్పుడేమి రామరెడ్డి అన్న.
బస్ స్టాండ్ ఏర్పాటు చేస్తాం.
మీరు చెప్పిన క్వశ్చన్ సార్ సార్
బస్సులు అన్ని బస్సులు రావాలి. డిపో
भारत माता की जय, भारत माता की
వైఖరి ఆర్టీసీ డిఎం మండి వైఖరి, ఆర్టీసీ డిఎం మండి వైఖరి.
ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం. D M D M D M sixty sixty one twenty.
కూడా వీళ్ళకేమో ఇబ్బంది, టికెట్ కొడతావు కదా నువ్వు. తొమ్మిదిన్నర పది ప్రాంతంలో మా మున్సిపల్ అధ్యక్షులు ముత్యాల మహేందర్ గారు అక్కడ చౌరస్తాలో నిలబడి చూస్తే అప్పటికి ఐదు బస్సులు కంటిన్యూ డిపోకు రావడం జరిగింది. ఆరో బస్సును ఏడో బస్సును రెండు అడ్డగించి ఇది ఏది మీరు ఎందుకు పోతలేరు లోపలికి అని చెప్తే ఒక ముసలామతోడు గొడవ జరుగుతుంటే మహేందర్ అక్కడ పోయి ఎందుకు పోతలేవనంటే నిర్లక్ష్యం డ్రైవరు రెండు కిలోమీటర్ కట్ చేసుకుంటే నాకు కట్ అయిపోతుంది, నేను పోను లోపలికి అని చెప్పి నిర్లక్ష్యం వహించి మహేందర్ మీద దురుసుగా మాట్లాడడం జరిగింది. అదేవిధంగా గతంలో కూడా మేము నాలుగు సార్లు వచ్చి కంప్లైంట్లు ఇవ్వడం జరిగింది, డిఎంకు ఫోటోలు పెట్టడం జరిగింది. ఇక్కడ ఉన్నటువంటి ఇన్స్పెక్టర్ని ఇప్పుడు అడిగితే ఆయన నిర్లక్ష్యంగా ఇంటలేరు వాళ్ళు అని మాట్లాడుతున్నాడు. అంటే నీకు చేతగాని దద్దమ్మవా నువ్వేమైనా? నీకు చేతగాని నిర్లక్ష్యమా? నీ చేతిలో పని కదా. ఎవరైతే బస్సు పోతున్నాడో, ఏ డ్రైవర్ అయితే పోతున్నాడో ఆయన సస్పెండ్ చేయి. ఆ ప్రైవేట్ బస్సు ఏదైతే ఉందో ప్రైవేట్ బస్సుకు కట్ చేయి నెలకు. నువ్వు కట్ చేసే చేతలు, ఎందుకంటే వాళ్ళతో కమిట్మెంట్ అయిపోయి కమిషన్ తింటావు కదా, నీకు ఆ చేతన అయితే లేదా? ఇప్పుడు వచ్చేదో వాళ్ళు ఇంటలేరు నేను చేస్తలే అని సభాముఖంగా పోలీసు వాళ్ళ ముంగట చెప్తున్నాడు వాళ్ళు ఇంటలేరండి అని అని. అంటే నీకు చేతగానితనం కనుక మేము డిఎం రావాలి, మాకు లిఖితపూర్వకంగా రాసి ఇచ్చిన తర్వాత ఇక్కడికి జరుగుతాం, లేకపోతే దీని మీద తీవ్రంగా ఉంటుంది. ఇప్పుడు ఓన్లీ డిపో మీద కూర్చున్నాం, ఇక ముందు సాగర్ రోడ్డు కూడా ఎక్కాల్సి వస్తుంది.
పట్నం బస్ డిపో ముందు ధర్నా చేయడం జరిగింది భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో.
గత నాలుగైదు సంవత్సరాల నుంచి సబర్బన్ బస్సులు ఇబ్రాహీంపట్నం ఓల్డ్ బస్ స్టాండ్కు రావడం లేదు, పాత బస్ స్టాండ్కు.
పాత బస్ స్టాండ్.
అదేవిధంగా సిటీ నుంచి వచ్చేటివి కూడా అక్కడి వరకు రాకుండా అంబేద్కర్ చౌరస్తాలోనే దింపేసి వెళ్ళిపోతున్నారు. దీనివల్ల వృద్ధులకు కానీ, మహిళలకు కానీ, గర్భిణీ స్త్రీలకు కానీ ఇబ్బంది అవుతుందన్న ఆలోచనతోని ప్రతి బస్సు కూడా ఊర్లకు రావాలి ఓల్డ్ బస్ స్టాండ్ కానీ మేము ఇక్కడ ధర్నా చేయడం జరిగింది. ఆ ధర్నాను మేము ఎంతసేపు పబ్లిక్ గురించి ఆలోచన చేసినా కానీ ఆర్టీసీ యాజమాన్యం పట్టించుకోకుండా మొండి వైఖరి అవలంబించింది. దాంతో పోలీసులు రంగప్రవేశం చేసి మమ్మల్ని అక్రమంగా అరెస్ట్ చేయడం జరిగింది. అయినా కానీ ఇంకొక రెండు రోజులు చూస్తాం మేము. ఊర్లగ్గిన పాత బస్ స్టాండ్లకు బస్సులు రాకపోతే మేము వందల సంఖ్యలో ఆర్టీసీ డిపోను ముట్టడిస్తామని చెప్పేసి ఆర్టీసీ వారికి హెచ్చరించడం జరుగుతుంది.
బీజేపీ
కూడా ప్రతి బీజేపీ కార్యకర్త కూడా పబ్లిక్ సేవలో ఉన్నాడు కాబట్టి, పబ్లిక్ గురించి ఆలోచన చేస్తాడు కాబట్టి, పబ్లిక్ ఎలాంటి ఇబ్బంది అయినా కానీ మేము తట్టుకునే పరిస్థితుల్లో లేం కాబట్టి, ఇది పెద్ద సమస్య ఆర్టీసీది కాబట్టి మేమందరం కూడా ఆర్టీసీ బస్సులు రాకపోతే భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో మేము పెద్ద ఎత్తున డిపోను ముట్టడిస్తాం. రేపు పొద్దున ఈయన ఉంటుంది మళ్ళీ. ఏం పంపుతాడు సార్ ఆయన? ఏం పంపుతాడు?
D M D M D M D M D M D M D M D M.